మరి ఇటీవల కాలంలో మందకృష్ణ గారి నాయకత్వంలో లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటువంటి కార్యక్రమం గురించి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో పెద్ద ఎత్తున మరి ర్యాలీలు, సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. మరి ఇటువంటి శుభ సందర్భంలోనే కేంద్ర ప్రభుత్వం నిన్ననే మరి గౌరవ శ్రీ మందకృష్ణ గారికి మరి పద్మశ్రీ అనేటువంటి అవార్డును కూడా, పురస్కారాన్ని కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని హుస్నాబాద్ ప్రాంతంలో ఉండేటువంటి, హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి మాదిగ సోదర సోదరీమణులందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి మరి ఈనాడు ఈ పాలాభిషేకం అనేటువంటి కార్యక్రమాన్ని, ఈ సంబరాన్ని మరి నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఇక్కడికి హాజరైనటువంటి మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు బత్తుల చంద్రమౌళి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి బడుగు బలహీన వర్గాల కోసం అందరి కోసం శ్రమించి కష్టపడి మరి వికలాంగులకు పింఛను కానీ, చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ కానీ, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి దాదాపు తొంభై నాలుగుల స్టార్ట్ అయినటువంటి ఉద్యమం, మరి అదేవిధంగా ముప్పై సంవత్సరాలు గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఎస్సీ వర్గానికే కాకుండా ప్రతి ఒక్క పేద వర్గాని కోసం మరి కష్టపడి పోరాటం చేసి ఆ పోరాటంలో మరి కొంతమంది మాదిగ బిడ్డలు అమరులైనారు.
అబ్బదా నువ్వు.
మరి ఈ అంత కృష్ణన్న గారి మరి ఈ సామాజిక ఉద్యమాన్ని కేంద్ర ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారికి మరి ప్రత్యేకమైన మా హుస్నాబాదు మాదిగ సోదరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన జేబీలు.
ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాల క్రితం ఉద్యమం ఏర్పాటు చేసినటువంటి మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కాకుండా ఈ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగా ఆరోగ్యశ్రీ రావడం కారణం మరియు వికలాంగులకు, వృద్ధులకు, వితంత వితంతువులకు పింఛన్ పెంచడంలో విషయంలో కానీ ప్రతి కార్యక్రమంలో అన్న శ్రమను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు హుస్నాబాద్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
ముప్పై సంవత్సరాలల్లా మందకృష్ణ మాదిగ అన్నగారు ఏబిసిడి వర్గీకరణ గురించి ఎన్నో పోరాటాలు చేసిండు.
గట్టిగా మాట్లాడండి.
మరి ఆయన పోరాటం వల్లనే మరి ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరికీ ప్రతి ఒక్క ఇంటికి ఒక ఒక ఫలము వస్తుంది అని అంటే ఆయన చేసిన ఏది పింఛన్లు కావచ్చు, తర్వాత ఆరోగ్యశ్రీ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక ఏబిసిడి వర్గీకరణ చేసుకుంటూ ప్రతి ఒక్క కుటుంబానికి ఆయన ముందుండి పనిచేసి అందరికీ ప్రతి ఇంట్లో గడప గడపకు అందరికీ మేలు జరిగేటట్టుగా చేసినందుకు చాలా ప్రతి ఒక్కరూ సంతోషపడవలసిన గవర్నమెంట్ మరి నరేంద్ర మోడీ ఈ రోజు మందకృష్ణ మాదిగ అన్నగారిని గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు ఆయనకు మరి నరేంద్ర మోడీ గారికి, బీజేపీ పార్టీలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంఆర్పిఎస్ తరఫున మేము అందరం అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు భారతదేశ గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గౌరవ శ్రీ మాన్య మందకృష్ణ మాదిగ గారికి ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తిని తీసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక మారుమూల గ్రామంలో వరంగల్ జిల్లా శాయంపేట గ్రామంలో పుట్టి అక్కడ ఉన్నటువంటి ఆ ఉద్యమాలకు ఆకర్షితుడై ఆ ఆ క్రమంలోపట్నే పీపుల్స్ వారి ఆ భావజాలంతో నక్సలైటు ఉద్యమాలలో కీలకంగా పనిచేసి అప్పుడు జరిగిన మారణకాండలో కారంచేడు చుండూరు జరిగినటువంటి మారణకాండలో కీలకంగా మందకృష్ణ మాదిగ గారు పనిచేసిన సందర్భాల్లో అప్పుడు ఎప్పుడైతే ఏబిసిడి వర్గీకరణ జరుగుతూనే ఇక్కడ మాదిగా మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుంది, లేకుంటే వీళ్ళకు ఉద్యోగరీత్యా నష్టం జరుగుతుందని చెప్పేసి అప్పుడు గమనించి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి గ్రామంలో ఇరవై మందితో ఈ దండోరా ఉద్యమం మొదలైంది. ఈదుమూడి గ్రామంలో మొదలైన ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా, ఇలా జిల్లా జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇది ముప్పై సంవత్సరాలుగా వెనుదిరిగని పోరాటంగా ఒక మొక్కవోని దీక్షతో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఈ ఫలాలను ఈ జాతి అనుభవించి ఆ తర్వాత రిజర్వేషన్లను మళ్లీ కొట్టివేసిన తర్వాత ఉద్యమం తీవ్ర రూపం దాల్చిన సందర్భాల మొన్న సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో ఒక నివేదికను తీసుకున్న తర్వాత కొంతమంది మాల సోదరులు ఈ ఉద్యమాన్ని అడ్డుకునే కుట్రలో భాగంగా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేసిన సందర్భంగా ఈ నెల నెల పదిహేను రోజుల సందర్భంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుకలుతో కార్యక్రమాన్ని హైదరాబాద్ లో పెద్ద ఎత్తున కళా ప్రదర్శన నిర్వహించాలనే కార్యక్రమంలో జిల్లా జిల్లాలలో సన్నాహక సదస్సులు ఏర్పాటు చేసుకుంటూ జరుగుతున్న కార్యక్రమం లోపల ఇలా డెబ్బై ఆరో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఈ మందకృష్ణ మాదిగ గారు ఒక ముఖబోని ఉద్యమ నాయకుడు, ఒక వెనుదూపని నాయకునిగా ఇలా జాతినంతా మేల్కొల్పుతానని చెప్పేసి వాళ్ళు గుర్తించి ఈ రోజు పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అనేది మాదిగ జాతికి సబ్బండ మాదిగ ఉపకులందరికీ కూడా పండుగ రోజు, సంతోషదాయకమైన రోజు కనుక ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ పద్మశ్రీ అవార్డును అందుకున్నటువంటి గౌరవ మాదిగ జాతి పెద్దన్న కృష్ణన్నకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ హుస్నాబాద్ ప్రాంతంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి.
పోరాట ఫలితమే ఈరోజు సామాజిక ఉద్యమాలు అయితే ఏవైతే సాధించి పెట్టిండో దానికి గాను కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ఇచ్చి మాదిగ జాతిలో ఉన్నటువంటి గొప్ప నాయకుడిని ఒక సింహంలాగా సూచించే విధంగా ఈరోజు పద్మశ్రీ అవార్డు ఇచ్చి ఇచ్చినందుకు గాను యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ సోదరులందరూ మన కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
మాదిగ జాతి ప్రతి బిడ్డ కూడా గర్వించదగ గర్వించదగ్గ విషయం. మరి అందుకు గాను ఈరోజు మంచిగా ఘనంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆయనకు పాలాభిషేకం చేయడానికి ఎంఆర్పిఎస్ నాయకులు అలాగే మాదిగ జాతి ముద్దు బిడ్డలందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆయన మన యొక్క అంబేద్కర్ గారి ఆశయాలను ముందు ముందుకు తీసుకెళ్తూ గత ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తే మన పేద ప్రజలను ఆయన అన్ని అన్ని అనుకూలంగా తిరిగి ప్రతి వార్డులో తిరిగి ఊర్లో తిరిగి సమస్యలు అనేటి అర్థం చేసుకొని మరి మనకు ఒక ఆరోగ్యశ్రీ ఉంటే మన పేద ప్రజలకు బాగుంటుంది, వైద్యం అనేది మన పేదలకు అందుతుందనే ఒక ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కోసం పోరాటం చేసి ఆయన యొక్క ఫలితంగానే మనకి ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది రావడం జరిగింది. అలాగే పేద ప్రజలకు పెన్షన్ అనేది ఉండాలి, వికలాంగులకు కూడా పెన్షన్ అనేది ఉండాలని కూడా ఆయన యొక్క పోరాట పటిమకే అదొక ఫలితం అని మనం చెప్పుకోదగ్గ విషయము. దానికి గాను ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది చాలా ఆనంద ఆనందకరమైన విషయము. కావున మన మాదిగ జాతి ముద్దు బిడ్డలంతా కూడా.
ఈరోజు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు మందకృష్ణ గారికి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించినటువంటి శుభ సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి జైభీములు. మరి మనందరికీ తెలిసినటువంటి విషయమే, గత ముప్పై సంవత్సరాల క్రితం ఏబిసిడి వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించి ఆ రోజు నుంచి నిరంతరం అలుపెరగని పోరాటాలు, అలుపెరగని ఉద్యమాలు, ఎన్నో కేసులను కూడా ఎదుర్కొని ఎన్నో ఒడిదొడుకులను, ఎన్నో సమస్యలను కూడా అధిగమించి ఇప్పటి వరకు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం లోపల మనకు అనుకూలంగా ఏబిసిడి వర్గీకరణ సమంజసమే అని తీర్పునిచ్చినటువంటి సందర్భంలో ఆ ఫలితాలను అందుకోబోతున్నటువంటి సందర్భం లోపల భారత ప్రభుత్వము డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి దినం సందర్భంగా మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డును ప్రకటించడం అనేటువంటిది యావత్ మాదిగ జాతే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా, సామాజిక ఉద్యమకారుడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలందరూ కూడా హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ ఒక మాదిగ జాతికే నాయకుడు కాదు. మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించిన తర్వాత అనేక బీసీ ఉపకులాల ఉద్యమాలు, అనేక ఎస్టీ ఉపకులాల ఉద్యమాలు, తుడుం దెబ్బ, తోలు దెబ్బ లాంటి అట్లాంటి ఉద్యమాలు కూడా అనేక బుడిగ జంగాలకు సంబంధించినటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి ఉద్యమాలు తమ మనుగడ కోసం తెలంగాణ ఉద్యమం కూడా ఆ సామాజిక ఉద్యమం నుండే మూలం నుండే స్ఫూర్తిగా తీసుకొని పుట్టినటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు పెన్షన్ పెంపులో గాని, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం సాధించడంలో గాని గౌరవ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎదురొడ్డి నిలబడి పోరాడి మన హక్కుల సాధన కోసం, మన ఉనికి కోసం ఈ రోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం లోపల యావత్ మాదిగ బిడ్డ నేను మాదిగ అని చెప్పుకునేటువంటి గర్వంగా తలెత్తుకొని సమాజంలో తిరిగేటువంటి ఒక గుర్తింపును, ఒక ఐకాన్ను తీసుకొచ్చినటువంటి మందకృష్ణ మాదిగ గారికి యావత్ మాదిగ జాతి, ఎస్సీ ఎస్టీ బీసీ ఉపకులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా రుణపడి ఉండాలి. కాబట్టి ఆయన యొక్క లక్ష్య సాధన లోపల, ఆయన సాధించాల్సినటువంటి కార్యాచరణ లోపల తెలంగాణ రాష్ట్ర యావత్ మాదిగ జాతి వెన్నంటి ఉండాలని ఫిబ్రవరి ఏడవ తారీఖున జరిగేటువంటి లక్ష దప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ఆయనకు మన జాతి తరపున కూడా మరో పద్మశ్రీని అందించడం లోపల మనం కృషి చేయాలని సందర్భంగా పిలుపునిస్తూ.